Hi hello friends, welcome back our channel PADDHU'S Beautiful World. ఇవాళ వీడియో ఏంటంటే కార్తీక సోమవారం పూజ అప్పటికప్పుడు నిమిషాల్లో నిమిషాల్లో rava dosa ఈజీగా చేసుకోవచ్చండి. పిండి నానబెట్టే పని లేకుండా, అలా ఏం లేకుండా. సో ఇంకా కార్తీక సోమవారం రోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచేసి ఈ విధంగా పూజ అయితే చేసుకోవడం జరిగింది. ఈరోజు దేవునికి పండ్లను అనేది నైవేద్యంగా పెట్టడం జరిగిందండి. చాలా సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్నప్పుడు మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఒక కొద్దిసేపు మనకున్న కష్టాలు అలాంటివన్నీ మర్చిపోతామండి. చాలా హ్యాపీ ఫీల్ వస్తుంది దేవుణ్ణి చూస్తూ కూర్చుంటే. ఇంకా ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇలా కూరగాయలు అయితే తెచ్చుకున్నామండి. కూరగాయలు ఎప్పుడు మార్నింగే తెచ్చుకోవాలి, అప్పుడే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో మాకు మార్కెట్ దగ్గరలోనే ఉంది. మేము కూరగాయలు 2 రోజులకు ఒకసారి తెచ్చుకుంటాం. ఇప్పుడు 2 డేస్కి సరిపడా కూరగాయలు అయితే తెచ్చుకున్నాం. ఆకుకూరలు కంపల్సరీగా ఉంటాయండి మా కూరగాయల లిస్ట్లో, ఎందుకంటే ఆకుకూరలు హెల్త్కు చాలా మంచిది. ప్రతి ఒక్క ఆకుకూర తింటాం, కానీ మేము ఫ్రైగా తక్కువ తింటామండి, అంటే కూర రూపంలో తక్కువ తింటాం. అందుకని మా మమ్మీ పప్పు చేసి పెట్టేస్తుంది, ఆకుకూర పప్పు. సో ఏదో ఒక ఆకుకూర పప్పు ఉంటుంది డైలీ. సో ఇలా ఈ విధంగా సరిపడేంత కూరగాయలు అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక ఆ తర్వాత మనకి టమోటా, పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుంటాం. అలాగే ఉల్లిగడ్డలు కూడా. ఇవి ఉంటే చాలు, ఇంట్లో ఏ వంట అయినా చేసుకోవచ్చు, ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు కూడా. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట వంట కోసం. సో ఇలా కూరగాయలు అయితే తెచ్చుకున్నామండి. ఇంకా ఈరోజు చిక్కుడుకాయలు అలా తెచ్చుకున్నాం అనమాట. అన్నీ కూరగాయలు తినాలండి, అప్పుడే మనకి ఫుడ్లో బ్యాలెన్స్డ్గా డైట్ అనేది ఏర్పడుతుంది. హెల్త్కి ప్రతి ఒక్క కూరగాయ అవసరమే కాబట్టి మనం అన్నీ తినాలి. సో ఇలా కూరగాయలు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇక కూరగాయలు అన్నీ తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు టిఫిన్ అయితే చేసేస్తుంది మమ్మీ. యాక్చువల్లీ ఏమైందంటే ఈరోజు దోశ కావాలని అని చెప్పాము. చెప్పినప్పుడు అప్పటికప్పుడు పిండి నానబెట్టలేరు కదా, దోశ ఎలా వేయాలి అంటే rava dosa వేయొచ్చు కదా మమ్మీ అంటే rava dosa వేస్తుంది అనమాట. మనం అప్పటికప్పుడు పిండి నానబెట్టకుండా, పర్మెంటేషన్ లేకుండా, రుబ్బే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. సో ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు రవ్వ, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని, ఆ తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ అనమాట. ఇక్కడ మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకొక గరిట పులిచిన పెరుగు వేసుకోండి. పులిచిన పెరుగు వేసుకుంటేనే దోశలు బాగా వస్తాయి. పెరుగు వేసేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని 3 కప్పుల వాటర్ అనేది వేసుకోవాలి. ఒక్కొక్క కప్పు వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక కప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత ఇంకొక కప్పు వేసుకొని అలా మిక్స్ చేసుకుంటూ 3 కప్పుల నీళ్ళు అయితే పోసుకోండి. కరెక్ట్గా సరిపోతాయి. నేను చెప్పే కొలతలతో rava dosa వేసుకోండి, చాలా బాగుంటాయి rava దోశలు.
అండ్ మనకి ఎప్పుడన్నా టైం లేనప్పుడు, ఏదన్నా దోశ తినాలనిపిస్తున్నప్పుడు పిండి నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ఒక ఇంచు అల్లం సన్నగా తరుక్కొని ఈ విధంగా వేసేసుకొని కలిపేసి ఒక 5 నిమిషాల పాటు పక్క పెట్టుకోవాలండి. 5 నిమిషాలు పక్కకు పెట్టేసిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి, అంత పైకి తెలియదు. ఇప్పుడు లోపల ఉన్న పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇంకా మనం దోశ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పెన్నం అనేది బాగా హీట్ అవ్వాలండి. పెన్నం హీట్ అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హీట్ అయిపోయిన తర్వాత వాటర్ చల్లి ఆనియన్తో రుద్దేసి ఆ తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ మీద ఆయిల్ వేసేసి ఆనియన్తో రుద్దాలండి. ఇలా రుద్దితే ఏమవుతుందంటే దోశలు బాగా లేస్తాయి, మంచిగా వస్తాయి, అందుకోసం అనమాట. ఇప్పుడు మనం ఒక గరిటె సహాయంతో కానీ గ్లాస్ సహాయంతో కానీ పెన్నం వార నుంచి దోశ పోసుకుంటూ రావాలి మధ్యలోకి. అలా పోసుకుంటేనే మంచిగా వస్తుంది అనమాట rava dosa. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని rava dosa golden brown colour వచ్చేంత వరకు కాల్చుకోవాలన్నమాట. లేకపోతే మధ్యలోనే తీసినట్లయితే rava dosa బయటికి రాదు, అంత పెన్నంకి అతుక్కపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మీరు ఆ దోశ అనేది తిప్పేసుకోవాలి. ప్రతి దోశకి మనం దోశ వేస్తున్న ప్రతిసారి వాటర్ చల్లాలి, ఉల్లిపాయతో రుద్దేసుకోవాలి, ఆయిల్ వేసి రుద్దేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే బాగా లేస్తాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి రవ్వ దోశలు అండ్ బాగా లేస్తాయి. సో అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి పెన్నం మీద, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి rava dosa అనేది రెడీ అయిపోయింది. తిప్పిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ ఉంచేసి మనం తీసేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా rava dosa వచ్చిందో. దీనిలో కాంబినేషన్కి వచ్చేసి పల్లి చట్నీ చేసింది అనమాట. ఇక roti pachadi కూడా చాలా టేస్టీ ఉండేదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా డేస్ బ్యాక్ అండి, వీడియో పోస్ట్ చేయలేదనేసి ఈ క్లిప్పులు ఉంటే వీడియోలో యాడ్ చేస్తున్నాను. చూడండి, మనం రోట్లో కనుక roti pachadi దంచుకొని వేడి వేడి అన్నంలో తిన్నట్లయితే ఆ టేస్టే వేరండి. roti pachadi టేస్ట్ దేనికి రాదనమాట, ఆ టేస్ట్ దాని టేస్ట్ దానికే ఉంటుంది. మనకు కావాల్సినన్ని పచ్చిమిర్చిని, అలాగే టమాటోలని, 3 టమాటోలని, కావాల్సినన్ని పచ్చిమిర్చిని, ఒక ఉల్లిగడ్డని కట్ చేసేసుకొని నూనెలో ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేయించుకోవాలండి. మంచిగా మగ్గిన తర్వాత ఈ విధంగా రోట్లో పచ్చిమిర్చి వేసేసుకొని కావాల్సినంత కల్లుప్పు కానీ నార్మల్ సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకొని దంచుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి ఎందుకు దంచుకోవాలంటే కళ్ళల్లోకి చిట్లకుండా ఉంటుంది. టమోటో వేసినాక దంచినట్లయితే కళ్ళల్లోకి చిట్లుతుంది అనమాట. అందుకని ఉత్త పచ్చిమిర్చి వేసుకొని దంచేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా పచ్చిమిర్చి దంచుకున్న తర్వాత ఇప్పుడు మనము కొన్ని వెల్లుల్లి రేకులు అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి వేసే క్లిప్ మిస్ అయింది. ఈ పచ్చిమిర్చి కొద్దిగా మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసేసి దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నటువంటి ఆ వేయించుకున్నటువంటి ఆనియన్స్, టమాటోస్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని రోట్లో నూరుకుంటే అయిపోతుంది మనకు roti pachadi. దీనికి పోపు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అన్నంలో వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ ఈ కారం వేసేసుకొని ఒక గంట నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ పచ్చడి దోశలోకి కూడా చాలా బాగానే ఉంటుంది. ఇలా రోట్లో నూరుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. చూడండి, మంచిగా నూరుకోవాలి, కచ్చాపచ్చాగా ఉండాలి, మళ్ళీ మెత్త పేస్ట్ అయితే అవ్వకూడదు. చూడండి, ఈ విధంగా roti pachadi అయితే అయిపోయిందండి. ఈ రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని మీరు మంచిగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారనమాట. సో మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అండ్ మన ఛానల్ని ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. నేను కూడా మీకోసం మంచి మంచి కంటెంట్స్ అనేవి పెడుతూ ఉంటాను. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఆడవాళ్ళకి కాళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి, అంటే కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు అది తగ్గించుకోవడానికి ఇది అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎక్కువసేపు నిలబడి వంట చేయడం కానీ, నిలబడి పనులు చేయడం ద్వారా, అంట్లు తోమడం ద్వారా, ఇలా పనులు నిలబడి చేయడం ద్వారా కాళ్ళు అనేవి గుంజుతుంటాయండి. ఆ గుంజడం తగ్గడానికి ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా పల్లీలను అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా పల్లీలను వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చేసుకొని తినేవారనమాట. అప్పుడు చేసుకొని తినేటప్పుడు మా మమ్మీ ఈరోజు మీకోసం చూపించాలని ఈ వీడియో చేసి పెట్టింది. మా మమ్మీ కూడా రోజు తింటుందండి లడ్డు. అండ్ కాళ్ళ నొప్పులు రాకముందే తిన్నట్లయితే అవి రావు కదా, అందుకని. సో వచ్చే తర్వాత క్యూర్ చేసుకోవడం కంటే ప్రివెన్షన్ చేసుకోవడం మంచిది అనేసి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నువ్వులు వేయించుకొని పెట్టుకోవాలండి. ఇలా నువ్వులు వేయించుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచివి. అలాగే పల్లీలలో ఐరన్ ఉంటుంది. సో ఇలా మనం చేసుకొని తిన్నట్లయితే మనకి నరాల నొప్పులు అనేవి త్వరగా తగ్గిపోతాయి. అందుకని ఆ కాలు లాగడం, కాలు గుంజడం అనేటివి తగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్నాం కదా, వీటితో పాటు మనం బెల్లం కూడా తీసి పెట్టుకోవాలండి. దీన్ని తురిమి పెట్టుకోవాలి, లేదంటే కట్ చేసైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి, మెత్తగా పట్టుకొచ్చుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత మనం ఏదైతే తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదండి, అది వేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం అనేది వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు తినొచ్చు, పెద్దలు తినొచ్చు, అందరు తినొచ్చు అనమాట.
మంచిగా ఉంటుంది, స్నాక్స్గా పనికి వస్తుందని మేము కూడా స్నాక్స్ టైంలో ఒక లడ్డు అయితే తింటాము. రోజుకు ఒక లడ్డు మాత్రమే తీసుకోండి. సో ఈ విధంగా మనకి ఉండ కట్టేట్టుగా రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని ఒక్కొక్క లడ్డును ఉండలాగా కట్టుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఆ పిండిని ఒక్కొక్కటి లడ్డులాగా కట్టేసుకొని మనకి ఒక 10 డేస్ వరకు ఉంటుందండి స్టోర్ అయితే. అయితే మీరు ఫ్రెష్గా ఉండాలంటే 1 వీక్ ఒకసారి చేసుకుంటే ఇంకా బెటర్. సో ఇలా లడ్డు చుట్టేసుకొని మనం చూడండి, ఈ విధంగా లడ్డు చుట్టేసుకొని మనం చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకోవచ్చు, రోజుకి ఒకటి తింటే సరిపోతుంది. చూడండి, లడ్డూలు అయితే ఇలా తయారైపోయాయి అనమాట. మంచిగా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.